బయట పోతావా? పోతావా? ఎంతమందిని కొరికిందో ఒక బారి నిరూపియండి.
నువ్వు ఊగినండి, ఇంకా ఊగినండి, ఏం కాదులే. ఇంకా మా మా
ఉండాలా మరి, ఏం తెలుసు మీకు?
అవన్నీ ఎందుకు, ఎక్కడన్నా వదిలేయండి అప్ప, అవన్నీ ఎందుకు?
మా కుక్కని మేము ఎందుకు వదిలేస్తాం అక్క? మీరేమో వదిలే వదిలే అంటున్నారు, ఏంది మా ఇది? నాకు
చూసుకుంటుండాలా.
ఇంట్లో కాడికి వచ్చింది బాబు, మా ఇంటి కాడ మా కుక్కు ఉంటే
అబద్ధాలు మాత్రం చెప్పొద్దండి.
అబద్ధాలు కావాలంటే చూపిద్దునా చూపిద్దునా సరే మా బాబుని పిలుచుకొని వద్దునా?
నేను చూసిన వీడియో, నాతో వీడియో కూడా ఉంది, నాతో వీడియో కూడా ఉంది. అల్లరి మానుకో ఫస్ట్. ఏంది దానికి కొట్లాడుకొచ్చినారు ఇంటికాటికి వీలే. అగా ఇక్కడ ఇక అమ్మతారుస్తున్నారు. ఇంకా
అందుకే ఇటు సోద్దు ఇటు సోద్దు అని చెప్పలేదా నీకు?
ఏం నీడిసే తెలిసే నువ్వు అంతా నువ్వు గోం పెంచి మాదే తప్పునా. ముందుగా మనలందరికీ ఆయన నిన్న శాండీతో ఒక చిన్న పిల్లోని అంటికేండే, ఆ పిల్లోని వాళ్ళ పేరెంట్స్ మన ఇంటి దగ్గరకు వచ్చిండే శాండీ కొరికిందని. అసలు శాండీ కొరకదు, ప్లస్ తర్వాత కొరికే కూడా పోలేదు, అప్పుడు ఆడుకోవడానికి పోయింది. పూర్తిగా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నాది కూడా తప్పు ఉంది శాండీ నట్ట వదలడము. యాక్చువల్గా అంటే వదలను, ఏమంటే నా టైం బాగాలేక అట్ట వదిలినాను. కరెక్ట్ ఆ టైంకి ఆ పిల్లోడు వచ్చినాడు. చలో చలో మొత్తం పూర్తిగా వీడియోస్ మీకే అర్థమవుతుంది. కానీ వీడియోలో శాండీ మీద కొద్ది కోపం పడినా ఏమనుకోద్దండి. మా అది ఎవరు కింద వచ్చినారు చూడు, ఎంత అల్లరి చేస్తా.
ఎవరో చూడి.
చెప్పండి అక్క.
మీ కుక్క మా పిల్లని కొరికేకి వచ్చింది కదన్నా.
నిన్న నా పిల్లల మీదకి వచ్చిండేదా తెలియదు, నాదే తప్పు, నాదే తప్పు.
కొరికితే
ఎందుకంటే నేను కట్టేయలేదు దాన్ని. కట్టేయకోకుండా నేను ఇంటి ముందర పెట్టినాను. ఆ పిల్లలు ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చినారు. అది ఆడుకునేకని చెప్పి పరిగెత్తింది. ఆటి నేను వీడియోలో చెప్తున్నా, బాబు కూర్చో కూర్చోని, వాడు అట్టే పరిగెత్తినాడు. అది నాదే తప్పు.
కొరికితే ఎట్లా మళ్ళీ?
కొరకలేదు కదా అక్క.
ఎక్కడన్నా వదిలేసిరండి,
అక్క మా కుక్కని ఎందుకు వదిలేస్తాం అక్క మేము?
వదిలేసి రాళ్ళ మళ్ళీ.
పిల్లలు ఉండే పని బ్రో, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు మీకు తెలుసు కదా, కుక్కనట్లు వదిలితే ఎట్లా చూసుకుంటుండాలి కదా మీరు.
ఎవరు లేదులే, ఎవరు లేదులే, మనం వాడండి, ఎవరు లేదు.
అసలు కొరుకునే కొరుకుతుంది,
కాదండి, నిన్న అంత ఘనంగా ఇంట పడింది, గీతలు గీకింది కాళ్ళకి.
అసలు ఉరివే కొరుకు ఉరివే కొరుకుతుంది.
నేనే
అసలు చూసుకోవాలి కదా మీరు కుక్కని, లేదంటే ఎక్కడన్నా వదిలేసేయండి, పిల్లలు ఉండే పని.
అక్క ఇప్పుడు
అయినా కాదు బాబు, ఎంతమందిని కొరికిందో ఒక బారి నిరూపియండి.
ఎవరిని ఉరకలే ఇంతవరకు.
కాదండి
ఎవరు కొరకలేదు
అది
మరి
ఇంతవరకే.
అది
అంతగానం ముందుకు వచ్చింది, ఈడ కాళ్ళకి వెనకల గీతలు అన్నాయి.
అస్సలు అది గీతలు కూడా పెట్టలేదు. నా అబద్ధాలు మాత్రం చెప్పొద్దండి.
అబద్ధాలు కావాలంటే చూపిద్దునా చూపిద్దునా సరే మా బాబుని పిలుచుకొని వద్దునా?
నేను చూసిన వీడియో, నాతో వీడియో కూడా ఉంది, నాతో వీడియో కూడా ఉంది. పిలుచుకొని రాపో, నాతో నాతో వీడియో కూడా ఉందినా?
పిలుచుకొని రా ఒకసారి రా, నువ్వే వచ్చేసేయి.
నేనెందుకు వస్తానా, పిలుచుకొని రా వానే.
పిలుచుకొని వస్తా, పిలుచుకొని వచ్చినాక గీతలు ఉంటే
ఉండు ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాతో వీడియో కూడా ఉంది కదా మీకు. శాండీ వల్ల ఏదో రోజు మనకు గొడవలు వస్తాయని ఇదేం చెయ్యదు. కానీ ఏ లోపల పా శాండీ, పాండి లోపల పా, పా శాండీ అవతల పా. అల్లరి చేసే మానుకో ఫస్ట్.
వీడియో చూపిస్తా వీళ్ళకి. అసలు దాంట్లో ఏం చేయలేదు, కానీ మందే తప్పట్టు వదలడము. నేను ఎప్పుడు ఇక్కడ తిప్పను, కానీ ఏమంటే నిన్న నా టైం బాగాలేక తిప్పినాను అంతే. ఆ ఎక్కువకి వీడియో చూపిస్తే తెలుస్తుంది. గీకింది అంటున్నారు, ఏం గీకింటది అసలు? చూపిస్తాను అక్క, మీకు వీడియో చూపిస్తాను.
చెప్పలేమా అంటే ఇంకా
వీడియో చూపిస్తే మీరే
అసలు మీ పిల్లోని ఏమైనా టచ్ చేసింది?
తమ్ముడు మరి నన్ను తోలుకొచ్చి
టచ్ కూడా చేయలేదు అసలు.
టచ్ టచ్ కూడా చేయలేదడా
చూపిస్తానని చెప్తున్నాను కదా. అరే టచ్ చేయలేదు, తర్వాత ఏమన్నా వీడియో ఆఫ్ చేసినాక ఏమన్నా జరిగిందేమో.
అన్నా. తర్వాత ఇంటి తోలుకొచ్చినా చూడనాగా, తర్వాత నేను తిట్టినా దాని ఆడేగా. అగా ఎటు చూడు.
ఏం తిట్టినావో ఏం లేదో బ్రో, పిల్లలకి పిల్లలకి ఎట్లుంటుందో మీకు ఏం తెలియదు.
దాని తర్వాత నేను ఎప్పుడుగా నేను ఎప్పుడు ఎప్పుడు దాన్ని అసలు తిట్టను కూడా తిట్టను. అట్టా అంటే నా తప్పు ఉందని నేనే తిడుతున్నా దానిగా. ఎంత భయపడింది చూడు అది కూడా. నేనే తిట్టినాను దాని తర్వాత. నీ
మా వాడిని అడిగితే ఉపేంద్ర అన్న
వచ్చింది బాబు మా ఇంటి కాడ మా కుక్కు ఉంటే మేము ఇంట్లో బయటకు కానీ ఇడుసాం మేము, ఇంకా మేము బయటకు కానీ ఇడుసాము.
అవునండి మీ ఇంటికాడ మీరు లోపల పెట్టుకోవాలా.
మా ఇంట్లోనే మా ఇంట్లోనే.
ఇంకా ఏం చెప్పలేము అంటే ఇంకా
అసలు మీ పిల్లోని ఏమైనా టచ్ చేసిందే?
అడా కాళ్ళకి వెనకలా
అసలు వీడియో కూడా చూపిస్తున్నాను ఇంకా వీ
మా శాండీ నోట్లో నోట్లో నేలకి లేనిది అది.
క్లారిటీగా నాలుగు గోతులతో ఉందండి.
అసలు అది నా
అసలు
బాబుని బాబుని తోలుకొచ్చి చూపిస్తే ఇప్పుడు మీరు వీడియోలు చూపించినారు కదా, నేను బాబుని తోలుకొచ్చి చూపిద్దానా?
నా అది ఎంతసేపు నా సర్ నా నా సర్లేనా.
ఇంకోసారి అయితే శాండీని అయితే చూడకూడదు మేము బయట.
ఎట్లా
లోపల పెట్టుకోండి, లోపల పెట్టుకోండి, బయలు జాగ్రత్త.
ఎట్లయితే నా మేము మేము కట్టే మేము మేము బెల్ట్ పట్టుకొని తిప్పుతాంలేనా, వదలము వదలము బెల్ట్ పట్టుకొని
ఇంకోసారి కరిస్తే మాత్రం బాగుండదు, నేను కంప్లైంట్ ఇస్తా.
కరసలేదు నాది. నువ్వు ఈ నా కంప్లైంట్ నేను కూడా చెప్తాను.
ఇస్తా.
అది
ఇంకో ఇంకొకసారి అయితే మాత్రం ఇట్లా జరుగుతాయి. మా మా పిల్లలకే కాదు, గే గేర్లోనే ఏ పిల్లలకి అట్లా జరగకూడదు.
ఇప్పుడే అయిపో ఇప్పుడే అయిపో ఆడ నా ఇప్పుడు అస్సలు అది ఏం చెయ్యదు నా. మీరు ఎందుకంటే మాట్లాడుతున్నారు నా మాటలు అవి?
ఏంది మాట్లాడుతున్నావు మరి? పిల్లలకి ఏం కుక్క కరిస్తే పత్యం ఉండాలా మరి?
సర్లేనా మా
ఏం
అవన్నీ ఎందుకు,
మాదే మా
తెలుసు మీకు?
ఎక్కడన్నా వదిలేయండి అప్ప, అవన్నీ ఎందుకు?
మా కుక్కని మేము ఎందుకు వదిలేస్తాం అక్క? మీరు ఏమి వదిలే వదిలే అంటున్నారు, ఏంది మా ఇది నాకు అర్థం కాలే.
కుక్కని మేము ఎందుకు వదిలేస్తాం మా ఇంట్లో?
అది కరిసి ఇంజక్షన్ తెచ్చుకొని పత్యం ఉంటే మీకు తెలుస్తుంది.
సర్లేమా
అసలు బయట అవతల బయటకు కూడా రాదు అది.
మా ఇప్పుడు మందే తప్పు, వదిలే ఇంకో వదిలే వదిలేనా సర్లేనా, మేము ఇంకోసారి వదలం పోనా, ఇంకోసారి వదలం పో వదలపో.
మా పిల్లలకే కాదు ఏ పిల్లలకి ఇది కాకూడదు, జాగ్రత్త పెట్టుకోండి.
నేను అసలు తిప్పను, నిన్న ఏమంటే నా టైం బాగాలేక అట్ట వదిలినాను అంతే. లేకపోతే ఉండు ఉండు మా. ఏయ్ పా పైకెక్కు, నీ వల్ల అంతా పైకెక్కు ఫస్ట్ పా. ఇంకొకసారి నిన్ను గిన్నె తిప్పుతాడు అప్పుడు అడుగు. పా ఫస్ట్ పైకెక్కు, పా పైకి పా పా. ఒక్కసారి ఎప్పుడైనా చూడు చూపిస్తాను. సీ స్కానర్ స్విచ్ ఆన్. వీలే అగా ఇక్కడ ఇక అమ్మ తరుస్తున్నారు, ఇంకా ఇడున్నారు చూడండి. ఇంకా అయిపోయింది మరి, ఇంకా అట్టే అరుస్తున్నారు. ఇక ఇడబోతున్నారు చూడండి. వాళ్ళు ఇప్పుడు వచ్చిండేది మన దగ్గరికి శాండీ వల్ల. మా ఇంక నువ్వు రా, ఇంకా చా ఇంకేం చెప్పినా కదా మందే తప్పని, లోపల రా. ఇక్కడ పోతున్నారు చూడండి. శాండీ నీకు మొక్కుతా శాండీ. అసలు ఇంత ఇంత గొడవ చూడు అసలు ఎందుకు ఈ అల్లరి నాకు అర్థం కాలే. ఇవి దీనిలకు తెలియదు, ఇవి మూగ జీవాలు.
నేనెందుకు మూడు జీవితాలు? నాకు మాటలు వస్తాయి. ఆకలేస్తే అన్నం పెడతా. Two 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 two.
ఈ అల్లరి నీకు ఈ అల్లరి దీనిలోకి ఏమీ తెలియదు అసలు. ఇవి కొరకవు, ఆడుకోవాలని చూస్తాయి. కానీ మందే తప్పట్టు వదలడం. ఎందుకంటే ఎవరైనా డాగ్ని ఫస్ట్ టైం చూస్తే భయపడతారు, నేనైనా కూడా భయపడతాను ఎవరైనా ఫస్ట్ టైం కొత్త డాగ్ తెలియని డాగ్ చూస్తే. మందే తప్పట్టు వదలడము. కాబట్టి నేను ఊకనే ఉంటుండే. ఇంకొకసారి మనం శాండీని వదలుకోకుండా చూసుకుందాం. ఈ శాండీ పెద్ద అల్లరిది. నిన్ను అసలు ఏంది శాండీ నాకు చెప్తున్నా నీకు
ఏ అందుకే ఇడిసొద్దు ఇడిసొద్దు అని చెప్పలేదా నీకు?
ఏం తిడిసే తిడిసే నువ్వు అంతా నువ్వు గోం పెంచి ఫుడ్ పెట్టు, ఫుడ్ పెట్టు, ఫుడ్ పెట్టు.
శాండీ ఏ శాండీ నువ్వు ఊరికి వాడు పోతాంటే పోయి ఇంకోసారి చేస్తావు
వద్దులే, ఫుడ్ పెట్టొద్దు, ఫుడ్ పెట్టొద్దు, వద్దు వద్దు వద్దు, శాండీకి రో ఫుడ్ వద్దు, చొప్పిన వద్దు మా ఎన్ మా నువ్వు నాకు ఇదే చూడు నచ్చదు.
నువ్వు మళ్ళీ వస్తారు. రా. రా, రా, రా.
గా ఇదే ఇదే ఈ ప్రేమే నాకు నచ్చదు.
బయటికి పెట్టుకుంటాను.
తినిపోయింగా
పోయి పోయి పోదువా? వద్దు చేస్తారు అయితే.
అస్సలు దానికి ఏమీ తెలియదు ఏందో అస్సలు. అందుకే నేను ఎక్కువ స్ట్రీట్లో తిప్పను అనమాట. ఎక్కువ ఈ ఈ స్ట్రీట్లో ఎందుకు ఇట ఈడ ఎక్కువ తిప్పనంటే బయటికి తీసుకొని పోయి అదే పనికి గని శాండ్ వాళ్ళ కోసమే ఆ కార్ పెట్టుకుండేది. మనం కొత్త కారు కొన్నా కూడా గని శాండ్ వాళ్ళ కోసం ఆ చిన్న కారు పెట్టుకున్నాం, ఎక్కడన్నా బయటికి పోవాలని చెప్పి. లేదంటే ఆ కార్ని ఎప్పుడు అమ్మేస్తుంటే మన గని శాండ్ వాళ్ళ కోసమే దాన్ని పెట్టుకుండేది. ఇక్కడ ఎక్కడ స్ట్రీట్లో తిప్పుకోకుండా బయటికి పోదామని. సారీ శాండీ, వాళ్ళు ఎదురుగా నిన్ను తిడితే కొద్దిగా మరీ మంది మందే తప్పు ఉంది కదా అన్నాడా. ఇంకొకసారి నేను బయట ఉన్నప్పుడు నన్ను చెప్పిన మాట ఇను, ఆగంటే ఆగు, ఇటు తిక్క తిక్క చేయొద్దు శాండీ ఇంకోసారి ఎప్పుడు.
ఓ అబ్బా నాకేం బాధ లేదు కానీ బయటికి పోదామా?
ఇంటికాడికి సడన్గా వస్తే గొడవకి కొద్దిగా ఎట్లా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం ఇట్లా గొడవలు, నాకు ఈ గొడవలు అంటేనే చాలా దూరం ఉంటాను, నాకు అసలు నచ్చవు గొడవలు అంటేనే. అలాంటిది ఇంకా ఈ శాండీ మీదకి వచ్చి మీ కుక్కను పెంచుకోవద్దు, మీరు ఎందుకు వదులుతారు, నాకు ఈ కోపం ఏడొచ్చిందంటే మీరు కుక్కను పెంచుకోవద్దండి, వదిలి రాపోండి, వాళ్ళు ఎవరు మనకు చెప్పేకి మన ఇష్టం కదా అది. అందుకే నాకు ఆడ కోపం వచ్చింది, కానీ మందే తప్పు. ఒకవేళ మీ వీళ్ళు మన వీడియోలు చూస్తారు వాళ్ళు, అందుకే ఆ వీడియోలో చూసి వచ్చినారు. ప్లస్ తర్వాత ఏమో తెలియదు, ఒకవేళ మీరు వీడియోస్ చూస్తుంటే సారీ అన్న, నాదే తప్పు, ఇంకొకసారి శాండీని అయితే వదలనట్ట. ఏమన్నా తిక్క తిక్క చేస్తున్నావు. అందుకే శాండీ నేను ఎక్కువ బయట ట్రావెల్ చేసి తిరిగేది. ఒకవేళ శాండీకి తిరగాలని చెప్తే మేము బయట ఊరు బయట పోతాను నేను. ఈ ఊర్లో మన చిన్న కార్ వేసుకొని పోయి ఊరు బయట పోయి తిప్పించుకొని వస్తాను. ఈ దుబ్బోడు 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 చూడండి, దుబ్బోడు ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది, ఒక్క కంప్లైంట్ లేదు దుబ్బోని పైన అయితే. ఈ తిక్క దానిపైన ఎంత ఇస్తుందా ఇప్పుడే తిట్టింది నేను, నేను తిట్టింది ఇప్పుడే కదా, నేను తిట్టింది ఇప్పుడే కదా, అప్పుడేగా.
ఏ పోరా చిప్ప కటింగ్ కూడా నాకు తిట్లతో అవసరం లేదు, నేనేంటో నాకు తెలుసు. అయినా కూడా సాయంత్రం ఐపీఎల్ మ్యాచ్ ఉంది, నేను బయటికి పోయి చూడాలా. ఊయ్ కోయా రే కోయ్ కోయ్ కోయా ఐపీఎల్.